ఈరోజు సినిమా ఎలాగైనా లాస్ట్ టైం రిలీజ్ కాలేదు, కసి మీద ఉన్నా. రాంపేజ్ జై బాలయ్య,
జై బాలయ్య. శివతాండవం సృష్టిస్తాడు ఇప్పుడు బాలయ్య బాబు. జై బాలయ్య.
మహాదేవ శంభో శంకర శివ హర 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 మహాదేవ జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జిందాబాద్ బాలయ్య బాబు.
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జిందాబాద్. మార్ జై బాలయ్య.
రికార్డులు మొత్తం మోగిపోతాయి. రికార్డులకి బ్రాండ్ అంబాసిడర్ బాలయ్య బాబు. ఏమండి, ఎవరితో పని లేదు. బాక్స్ ఆగిపోయినా, రిలీజులు ఆగిపోయినా సరే ఇప్పటి వరకు బాలయ్య బాబు రికార్డులు కొంతవరకే. రిలీజ్ ఆగిపోయిన తర్వాత కూడా బ్లాక్ బాస్టర్ అనేది రేపొద్దున ఇది చరిత్ర అని చెప్పుకుంటారు. రిలీజ్ ఆగిపోయింది కదా, ఈ రిలీజ్ ఆగిపోయిన తర్వాత తెలుగు ఇండస్ట్రీలో రిలీజ్ ఆగిపోయిన సినిమాలు ఒకవైపు, రిలీజ్ ఆగిపోయిన తర్వాత కూడా బ్లాక్ బాస్టర్లు ఇంకోవైపు. ఈ Akhanda 2, Akhanda 2 కూడా కాదు, Akhanda Thaandavam, NBK, జై బాలయ్య, బాలయ్య బాబు ఫ్యాన్స్ మాత్రమే. ఇంకా ఏ ఫ్యాన్స్కైనా సరే ఇది ఒకటే రికార్డు. రేపొద్దున మీడియా వాళ్ళు చెప్పుకున్నా, ఇంకోళ్ళు చెప్పుకున్నా, ఎవరైనా ఏం చెప్పుకుంటారో తెలుసా? వాడే చెప్తారండి, రిలీజ్ ఆగిపోయిన బొమ్మ బ్లాక్ బాస్టర్ హిట్ అయిపోయి 100 కోట్లు కాదు, 1000 కోట్లు కాదు, రేపొద్దున ఇంకెంత స్థానానికి వెళ్ళినా సరే దీని ముందు దీని తర్వాత ఇప్పుడు వరకు బాహుబలి ముందు బాహుబలి తర్వాత అన్నారు కదా, ఇది బాహుబలి ముందు బాహుబలి తర్వాత అనేది ఇంకా మర్చిపోతారు. జై బాలయ్య. Akhanda 2 అఖండ తర్వాతే ఇప్పుడు వరకు, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా సరే అఖండతోనే టాలీవుడ్ కాదు బాలీవుడ్ కాదు ఏదైనా కానీ పాన్ ఇండియా సినిమా. ఒక సినిమా రిలీజ్ ఆగిపోయిన తర్వాత బ్లాక్ బాస్టర్ హిట్ అయిపోయింది అంటే ఇది ఒకటే చెప్పుకుంటారు, చెప్పడానికి ఒకటే ఉంటుంది, Akhanda 2 Akhanda Thaandavam.
Akhanda 2 అఖండ ఫస్ట్ లానే తాండవం చేస్తుంది. అందరం చాలా ఎక్సైటింగ్గా ఉన్నాం, చాలా బాగుంటుందని ఆశిస్తున్నాం. అది
బోయపాటి శ్రీను అలాగే Balayya Babu god of masses Balakrishna garu combination లో ఇది Akhanda 2 శివ తాండవమే అనుకోవచ్చా? ట్రైలర్స్ ఇప్పుడుగా చూసాము, అవి అసలు ఎంతో ఆకట్టుకున్నాయి. ఆ స్టన్స్ కావచ్చు, అయినా కూడా ఒకవైపు డివోషనల్, మరోవైపు మాస్, ఆ ఫైట్ లో అవన్నీ కూడా కావచ్చు. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ అవన్నీ కూడా రీచ్ మించి ఇంకా హైలో ఉండొచ్చు అనుకోవచ్చు.
శివతాండవం అనేది మన బెజవాడ నుంచి శివకాశి దాకా వినిపిస్తుంది, కాశీ దాకా వారణాసి దాకా తాండవం.
మ్యూజిక్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ బీజీ ఇవన్నీ కూడా మరి తమన్ ఇవి ఎట్లా ఉండొచ్చు?
ఇంకా నందమూరి తమన్ గారి గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు, ఆల్రెడీ చాలా ఎక్స్పెక్టేషన్స్తో వెళ్తున్నాం సినిమా.
ఎలా ఎక్సైట్మెంట్ ఎలా ఉందండి?
We are very excited అండి. మూవీ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం. 4 డేస్ నుంచి పోస్ట్ పోన్ అయితే పోస్ట్ పోన్ అయితే వస్తుంది. We are very excited.